హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మీకు ఈ వీడియోలో అహోబిలం ఫుల్ వీడియో చూపిస్తా చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఉగ్రస్తంభం దగ్గరకు వచ్చినాము.
ఉగ్రస్తంభం నమో నారసింహ.
రాళ్ళు అన్నీ పట్టుకొని కూర్చొనిట్టుంది భయపడకుండా. చూడండి కొంచెం అంతే, ఈ ఉగ్రస్తంభం అంటాం కదా, ఇక్కడ నుంచి జానడే చుట్టూ ఒక జానడు మాత్రమే ఉందన్నమాట తిరగాలంటే. తిరిగేదానికి కూడా ఫుల్ గాలికి చూడండి జెండా ఎట్లా అల్లాడుతుందో, అందుకు మేము తిరగలేకపోతున్నాము, అట్లా తిరగలేకపోతున్నాము.
వీడియో పెడితే తిడతారు, వద్దన్న ఏమంటారు మిమ్మల్ని అడిగిన
చూడండి ఇదిగోండి చుట్టూ అయితే లొకేషన్. దాదాపు మేము ఇప్పుడు నేల మీద నుంచి 10,000 అడుగుల ఎత్తులో ఉన్నాం. అంత పైన కొండ ఎక్కాము ఉగ్రస్తంభం ఇది.
అడుగుల కంటే ఇంకా ఎక్కువేరా, మీటర్లే.
10,000 మీటర్లు, సారీ 10,000 అడుగులు కాదు, 10,000 మీటర్లు అంత ఎత్తు ఎక్కాము ఫుల్. ఇదిగోండి చూస్తున్నారు కదా నరసింహస్వామి, ఇదిగోండి ఇదే కొండ అంటే కొండ మాదిరి ఉంది అది.
పోతుంది వచ్చారు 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 అది.
ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మీరు ముందు నా ఛానల్ చూసుకున్నట్టయితే కాశీ అయోధ్య అక్కడ ఎలా వెళ్ళాలి, ఎలా స్టే చేయాలి, ఎలా ఎక్కడ ఏం కథ అని పెట్టా కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక టూర్ ట్రిప్ వేశాం నేను మా ఫ్రెండ్ మణికంఠ. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అక్కడ నవనరసింహ టెంపుల్స్ అని ఉన్నాయి 9. ఇప్పుడు మేము మా ఫ్రెండ్ ధర్మవరం అంటే ఇదిగోండి వెళ్ళి బయలుదేరాము. ట్రైను ఇంకా స్టార్ట్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ ఉంది. మీకు అక్కడ అహోబిలంలో ఎక్కడ స్టే చేయాలి, నైట్ ఉంటే స్టే చేయడానికి హోటల్స్, ఇట్లా మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. 9 నరసింహస్వామి గుళ్ళు కూడా మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎక్కడికి వెళ్ళినా మా టెంపుల్ వీడియోస్, నేను ఎక్కువ ఆల్మోస్ట్ టెంపుల్స్ తిరుగుతుంటా, అన్నీ పెడతా.
హాయ్ ఫ్రెండ్స్, కాకపోతే వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అహోబిలం ఎలా వెళ్ళాలి అన్న పిన్ టు పిన్ మిస్ అవ్వకుండా చూసే ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఇప్పుడు మన ధర్మవరం నుంచి చూసుకుంటే ప్రతిరోజు డైలీ మచిలీపట్నం ఎక్స్ప్రెస్ అని ఉంది. అందులో వెళ్ళామంటే 325 కిలోమీటర్లు మన ఊరు నుంచి నంద్యాలకి, నంద్యాల నుంచి మళ్ళీ ఆళ్లగడ్డ వెళ్ళాలి. నంద్యాల ట్రైన్ అంటే ఇప్పుడు మచిలీపట్నం అని చెప్ప కదండి, ఆ ట్రైన్కి వచ్చి ధర్మవరం నుంచి మచిలీపట్నంకి 115 రూపాయల టికెట్. నంద్యాలలో దిగిన తర్వాత మనం అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి మళ్ళీ ఆళ్లగడ్డ, నంద్యాల నుంచి ఆళ్లగడ్డకి వెళ్ళాలి. అక్కడ 60 రూపీస్ బస్సుకి, ఎక్స్ప్రెస్ ఎక్కితే 80 రూపాయలు. ఆళ్లగడ్డ నుంచి మళ్ళీ అహోబిలంకి వెళ్ళాలన్నమాట. మనం ఆళ్లగడ్డ నుంచి అహోబిలం వెళ్ళాలి. అహోబిలం అక్కడికి లోకల్ గవర్నమెంట్ బస్ ఎక్కితే 30 రూపీస్. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే అక్కడ గవర్నమెంట్ బస్సులు ఉంటాయి, అంటే టైం టు టైం వెళ్తూ ఉంటాయి. మనకి టైం అడ్జస్ట్ కాకపోతే మాత్రం ఆటోలు ఉంటాయి. ఆటోలు అయితే మామూలు మనము జనాలు ఎక్కువ వెళ్ళామంటే షేరింగ్ లేకోకుండా ఇంత అని మాట్లాడుకొని పోవచ్చు. షేరింగ్ కోసం వెయిట్ చేస్తే మాత్రం టైం చాలా వేస్ట్ అవుతుంది. అందుకు మీ టైం అడ్జస్ట్ని బట్టి వెళ్ళాలి. అంతేకాకుండా మన ధర్మవరం నుంచి మచిలీపట్నం ఫస్ట్ ట్రైన్ ఎక్కితే 325 కిలోమీటర్లు, మళ్ళా నంద్యాల నుంచి ఆళ్లగడ్డకి 41 కిలోమీటర్లు, ఆళ్లగడ్డ నుంచి అహోబిలంకి 31 కిలోమీటర్లు. ఇది ట్రావెల్ జర్నీ. ఛార్జెస్ కూడా చెప్పా కదా. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు నేనైతే వెళ్తున్నాను, బస్సు ఎక్కాను అనమాట. ఇక అక్కడికి వెళ్ళాక ఇంకా అహోబిలంలో దిగేశాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, అహోబిలంలో దిగేశాము. ఇంకా ఇక్కడ ఇది చుట్టూ దిగువ అహోబిలం అంటాం అనమాట. దిగువ అహోబిలంలో ఇక్కడికి వెళ్ళి దిగువ అహోబిలంలో మనం అక్కడ స్నానం చేయనీకి అక్కడ పెట్టారు. అంటే అమౌంట్ ఒక పర్సన్కి వచ్చి 20 రూపీస్ అనమాట స్నానం చేయడానికి. అంతకుముందు ఫ్రీ ఉండే, అంటే ఇప్పుడు నేను ఇది వెళ్ళటం నాలుగో టైము. ముందు వెళ్ళిన 3 టైమ్స్ కూడా ఫ్రీగా ఉండే మనకి స్నానం చేయనీకి. కానీ ఇప్పుడు ఎందుకో మరి తెలియదు, పేమెంట్ పెట్టారు 20 రూపీస్. అంటే బయట సపరేట్ బాత్రూమ్ ఉంటాయి కదా, అక్కడ 20 రూపీస్ స్నానం చేయనీకి. స్నానం చేసి దిగువ అహోబిలంలో దర్శనం చేసేసుకొని మేము ఇంకా దిగువ అహోబిలంలో ఏమున్నాయా అని చూడ్డానికి వెళ్ళాం. ఇంకొక విషయం, మీరు మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా చూశారు కదా, అందులో కాజల్ని ఏడిపిస్తుంటే ఒక ఫైటింగ్ సీన్ ఉంది చూసారా మీరు? ఫైటింగ్ సీన్ అంటే అతన్ని కొట్టి డిక్కీలో వేస్తాడు చూడండి, ఆ సీన్ జరిగిండేది ఇక్కడేనండి, ఇక్కడే ఈ అహోబిలంలోనే. అక్కడ ఆ ఏరియా మీకు అంతగా డౌట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇది అనమాట అహోబిలంలోనే ఆ సీన్ జరిగింది. ఇది ఈ దర్శనం చేసుకున్న తర్వాత మేము బయటకు వచ్చాము. ఇదిగోండి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ముందు నేను 3 టైమ్స్ వెళ్ళానని చెప్పా కదా, ఆ 3 టైమ్స్లో కంటే ఈ 4th time గుడి డెవలప్ చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంతకుముందు చాలా అంటే చాలా కొంచెం బ్యాడ్గా ఉండే, ఇప్పుడైతే మాత్రం గుడి ఫుల్ కలర్ఫుల్గా చేశారు చూడండి. చూస్తున్నారు కదా, ఎంత కలర్ఫుల్గా అంటే అంత కలర్ఫుల్గా బాగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అహోబిలం వెళ్ళడం. చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడైతే చుట్టూ బాగా మొత్తం కలర్ఫుల్గా రెడీ చేశారు. అంతేకాకుండా ఈ దిగువ అహోబిలం దర్శనం అయిపోయిన తర్వాత ఎగువ అహోబిలంకి వెళ్ళాలి అన్నమాట. దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలంకి ఆటోస్ ఉంటాయి, గవర్నమెంట్ బస్సులు ఉంటాయి. గవర్నమెంట్ బస్సులకైతే కాస్త టైం పడుతుంది, ఆటోలు అయితే ఉంటాయి అనమాట. అంటే వాళ్ళు షేరింగ్ అంటే చాలామంది, కనీసం మనం ఒక 6 మంది వెళ్తే డైరెక్ట్ మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి 30 రూపీస్, బస్సుకి వెళ్తే 20 రూపీస్. మొత్తం 11 కిలోమీటర్స్ ఉంటుంది.
గవర్నమెంట్ బస్సులు అంటే టైమింగ్ ప్రకారం కాబట్టి కాస్త లేట్ అవుతుంది, మనమైతే ఆటోలోనే వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట. ఇది కూడా చూస్తున్నారు కదా, మొత్తం గుడి రౌండ్ ఆఫ్ వీడియో తీశాను, ఇలాగే కంటిన్యూ ఉంటుంది చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వల్ల అహోబిలం మీరు ఎలా చూసిన ఫీలింగ్ అంటే ఇప్పుడు అంత ఇదిగా తీసాను అనమాట. మీరు నీట్గా చూసుకున్నట్టయితే ఫుల్ అహోబిలం లైవ్లో చూసినట్టు ఉంటుంది మీకు. అక్కడ క్లైమేట్ కూల్గా ఉండటం వల్ల వీడియోస్ కూడా చాలా బాగా వచ్చాయి. ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంతకుముందు అయితే ఇక్కడంతా కాస్త ఇదిగా ఉండనమాట, చెట్లు ఎక్కువ పెరిగి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట నైట్ టైమ్స్ పడుకోవాలంటే. కానీ ఇప్పుడు మాత్రం సూపర్ అంటే సూపర్, అసలు మైండ్ పీస్ఫుల్గా ఉండాలంటే మాత్రం అహోబిలంకి వెళ్ళాలి. అక్కడ ఉన్న నేచర్ని ఎంజాయ్ చేయాలి. మీరు ఒకసారి వెళ్ళండి, దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలంకి ట్రావెల్ చేసేటప్పుడు వాతావరణం ఉంటుంది ఫుల్ అంటే ఫుల్ కూల్గా, మైండ్ అయితే ఫుల్ రిలాక్స్ అయిపోతుంది, అంత కూల్గా ఉంటుంది అనమాట అహోబిలం. ఈ అహోబిలంకి వెళ్ళాలంటే మన ధర్మవరం నుంచి మచిలీపట్నం నుంచి నంద్యాల, నంద్యాల నుంచి ఆళ్లగడ్డ, ఆళ్లగడ్డ నుంచి దిగువ అహోబిలం, దిగువ అహోబిలం అయిపోయిన తర్వాత ఎగువ అహోబిలం. ఇది అనమాట లైన్. మీకు వీటికి ఈ వీడియో చూసిన తర్వాత ఏవైనా డౌట్స్ వచ్చాయంటే నాకు కామెంట్ చేయండి, నేను ఈ వీడియోలో ఆల్మోస్ట్ అంతా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను. ఇంకా వాటికి మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తా. మనం ధర్మవరం నుంచి మచిలీపట్నం ఎక్స్ప్రెస్ డైలీ ఉందన్నమాట, 325 కిలోమీటర్లు, 110 రూపాయల ఛార్జీ. నంద్యాలలో దిగాలి, నంద్యాల నుంచి ఆళ్లగడ్డకి 80 రూపీస్, 41 కిలోమీటర్ ఉంటుంది. ఆళ్లగడ్డ నుంచి ఎగువ అహోబిలంకి 31 కిలోమీటర్స్, 40 రూపీస్ తీసుకుంటారు. ఇది ఫుల్ ఇంకా ఉంది. మళ్ళీ వచ్చి మేము నెక్స్ట్ ఇక్కడ దర్శనం అయిపోయి ఉగ్రస్తంభం దగ్గర కూడా వెళ్తాము. ఆ వీడియో కూడా కంటిన్యూ పెడతా చూడండి.
చూస్తున్నారు కదా, దిగువ అహోబిలంలో దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాము. ఇక్కడ కోనేరు ఉంది, కాకపోతే ఇక్కడ కోనేరు ఎప్పుడు వాకిలే వేసే ఉంటారంట, ఎందుకో మరి తెలియదు. చూస్తున్నారు కదా, కోనేరు అయితే చాలా నీట్గా ఉంది. అంతేకాకుండా అందులో చేపలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇది అయిపోయిన తర్వాత మేము ఇంకా బయటకు వచ్చి ఎగువ అహోబిలంకి బయలుదేరాము. ఏమైనా మనం తీసుకోవాలంటే దగ్గరలో పక్కనే మనం అంటే ప్రసాదాలు తీసుకోవాలనుకుంటాం కదా, ఇదిగోని చూడండి ఇక్కడ ఇలా ప్రసాదాలు ఏమైనా కావాలంటే టెంకాయలు, పూలు, మనం కావాలంటే ఏమైనా చేతికి దారాలు కట్టుకుంటాం కదా అవి, కుంకుమ, ఇలా రకరకాల చిన్నపిల్లలకి బొమ్మలు ఇలాగ చాలా ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఇంకా ఎగువ అహోబిలంకి బయలుదేరాము. వీడియో కంటిన్యూ ఉంటుంది చూడండి.
ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, దిగువ అహోబిలం దర్శనం అయిపోయింది, ప్రసాదాలన్నీ తీసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మరి రిటర్న్ అంటే ఎగువ అహోబిలంకి వెళ్తున్నాము అన్నమాట. ఎగువ అహోబిలంకి దిగువ అహోబిలం నుంచి బస్సు అయితే 20 రూపీస్ తీసుకుంటారు. ఆటో అయితే మనకి చాలామంది ఉంటే అందరినీ తీసుకొని వెళ్తారు, లేకపోతే సపరేట్గా ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళు 300 తీసుకుంటారు అనమాట. ఒకరెక్కని ఇద్దరు ఎక్కని ముగ్గురు ఎక్కని 300 అంటే వెంటనే తీసుకొని వెళ్తారు. 11 కిలోమీటర్స్ ఉంటుంది. మేము బస్సు వచ్చింది, బస్సుకి ఎక్కాము, 20 రూపీస్ అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక 1 కిలోమీటర్ ఈ పక్కే స్టాప్ చేస్తారన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, కిలోమీటర్ అవతల ఉన్నారు కదా, గవర్నమెంట్ బస్సులు ఎగువ అహోబిలంకి కిలోమీటర్ దూరంలోనే దించేస్తాయి అన్నమాట. మనం అక్కడ నుంచి 1 కిలోమీటర్ నడుచుకొని వెళ్ళాలి. ఇదిగోండి వచ్చేసాము ఫైనల్గా ఎగువ అహోబిలం లక్ష్మీనరసింహస్వామి దగ్గరకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ స్నానాలు చేయనీకి ఇట్లా సైడ్ ఈ పక్క సైడ్ ఫ్రీగానే ఉంది, కుళాయిలు ఎనీ టైం ఆన్లోనే ఉంటాయి. ఇదిగోండి మేము స్నానాలు చేసేసాము, ఇంకా దర్శనానికి వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ ఉచిత దర్శనం. ఇంతకుముందు ముందర సైడే ఉండే, ఇతరు ఏమో మరి గుడి బ్యాక్ సైడ్ టైప్ పెట్టారనమాట ఎంట్రీ. ఇదిగోండి ఇంకా స్నానాలు చేసేసాం, దర్శనానికి వెళ్తున్నాము. దర్శనం కెమెరా ఈ ఫోన్ ఇక్కడికే స్టాప్, కంటిన్యూ పెడతా చూడండి. విన్నారు కదా మీరు ఇంతకుముందు జలపాతం నీళ్లు పారే సౌండ్ ఎలా వస్తుందో చెప్తున్నా కదా. ఇక్కడికి వెళ్తే మైండ్ చాలా ఫుల్ ఫ్రీగా ఉంటుంది, మైండ్ రిఫ్రెష్ అంటారే, అట్లా రిఫ్రెష్ అనుకున్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలి. ఇక మేమంతా బయలుదేరింది దర్శనం దిగువ అహోబిలం ఎగువ అహోబిలం లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఉగ్రస్తంభం దగ్గరికి బయలుదేరాము నేను మా ఫ్రెండ్ మణికంఠ. దాదాపు ఈ ఉగ్రస్తంభంకి వెళ్ళే రూట్లో 4, 5, 5 నరసింహస్వామి టెంపుల్స్ ఉన్నాయి. ఆ 5 చూపిస్తా, ప్లస్ ఎగువ అహోబిలం దిగువ అహోబిలం కలిపి ఇక్కడ 5, అవి 2 7 అవుతాయి. ఇంకా ఒకటి పామ్లేట్ అయ్యా అని ఉంది. ఆ పామ్లేట్ అయ్యాక వెళ్ళాలంటే 1 డే పడుతుంది. మాకు ఆ పామ్లేట్ అయ్యా ఒక్కటే మిస్ అయింది, ఒక డే పెరుగుతుందని ఆ పామ్లేట్ అయ్యా ఒక్కటే మిస్ అయింది. అంటే నేనేం చూశాను, ఇంకా పామ్లేట్ అయ్య ఒక్కటే మిగిలింది. మొత్తం నేను నవనరసింహ టెంపుల్స్ వీడియో చూపిస్తా చూడండి కంటిన్యూగా. పామ్లేట్ అయ్యా ఒక్కటే మిస్ అయిపోయింది. ఇక్కడ ఫుల్ అడవి, ఎంత ఉండే అడవి అంటే అక్కడ కనీసం ఒక 5-6 మంది వెళ్ళకపోతే చాలా భయపడుకుంటూ వెళ్తారనమాట. ఆ రేంజ్లో ఉంటుంది అడవి. ఇది కూడా చూస్తున్నారు కదా, ఉగ్రస్తంభంకి వెళ్ళే రూట్లో మొదటి టెంపుల్ దగ్గరకు వచ్చాము. కాకపోతే ఆ గుళ్ళేకి, ఈ గుడి అని కాదు, ఏ గుళ్ళేకి కూడా షార్ట్ అలవ్ లేదనమాట. ఓన్లీ సాంప్రదాయ దుస్తులు, పంచి కట్టుకోను, లేకపోతే ప్యాంట్ అన్నా ఉండాలి కనీసం, షార్ట్ వేసుకోకూడదంట మాకు అక్కడ ఉన్న స్వామి చెప్పారు. మళ్ళీ మేము టవల్ కట్టుకొని వెళ్ళాము. చూడండి మొదటి టెంపుల్ ఇదే.
ఏ బ్రహ్మాండంగా ఉంటుంది. నీళ్ళే అడిగి పోతాను. మారాలి నరసింహస్వామి పైకి ఎక్కాలంట. ఇప్పుడు వరాహస్వామి అంటే ఇప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మూడవ టెంపుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక కొద్దిగా దూరం అంటే 2-3 కిలోమీటర్లు నడిచిన తర్వాత జ్వాలా నరసింహస్వామి టెంపుల్ చూపిస్తా చూడండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, అదిగోండి జూమ్ చేసా. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చి నాలుగవ టెంపుల్. అంటే ప్రహ్లాదుడు వేడిన తర్వాత వచ్చి హిరణ్యకశిపుని చంపిన తర్వాత ఆయన ఇక్కడ చేతులు కడిగాడు అని రక్తగుండం అని ఒకటి ఉందన్నమాట. అక్కడ నీళ్ళు తాగుతూ ఉంటారు, దాని పేరు రక్తగుండం అనమాట. ఎప్పుడు నీళ్ళు ఉంటాయంట అక్కడ, చూపిస్తా చూడండి. హిరణ్యకశిపుని చంపిన తర్వాత అక్కడ చేతులు కడిగాడంట లక్ష్మీ నరసింహస్వామి. చూస్తున్నారు కదా, ఇదే జ్వాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అక్కడ కొండలు అయితే ఫుల్, అందులో కూలింగ్ ఎక్కువ, ఫుల్ పచ్చగా చెట్లు అయితే చాలా చాలా పచ్చగా. చూస్తున్నారు కదా వంక, కొండలో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి ఎనీ టైం. ఇట్లా వాతావరణం అయితే ఫుల్ కూల్గా ఉంది. ఎవరైనా బ్యాచిలర్స్ వెళ్తే ఒక 5-6 మంది అన్నా వెళ్ళండి, అడవిలో కాబట్టి చాలా ఫుల్గా సైలెంట్గా జంతువులు కూడా ఉంటాయంట, జాగ్రత్తగా వెళ్ళాలి. జై లక్ష్మీనరసింహస్వామి. ఇక ఇది అయిపోయాక ఉగ్రస్తంభం దగ్గరికి వెళ్తాము, ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి. ఇదిగోండి జ్వాల నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాక అక్కడ పూజారప్ప భోజనం టైం అయిందని భోజనానికి వెళ్ళాడు. మేము ఇంకా అక్కడ స్వామిని దర్శనం చేసుకుని ఉగ్రస్తంభం దగ్గరికి బయలుదేరాం. అక్కడ కూడా చాలా కష్టంగా ఎక్కాలి, వీడియో చూడండి. ఇదిగోండి ఇంకా జ్వాల నరసింహస్వామి టెంపుల్ అయిపోతేనే ఉగ్రస్తంభం దగ్గరికి ఎక్కడం స్టార్ట్ చేసాము. అక్కడి నుంచి అక్కడ దాకా మెటికెన్ల లాగానే ఉంటుంది, ఇక్కడ మెటికెన్లు కూడా ఉండవు. ఫుల్ అంటే ఫుల్ రాళ్ళు తాళ్ళు కట్టింటారు. చూస్తున్నారు కదా రోడ్డు ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఓన్లీ ఇట్లే అంతే, మెటికెన్లు ఉండవు ఏముండవు, రాళ్ళ మీద చిన్నగా నడుచుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. ఇదే ఇంకా రూట్ అంతా కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంకెట్టకేలకి నేను మా ఫ్రెండ్ ఇద్దరమే, మణికంఠ ఇద్దరం కలిసి ఎట్టకేలకు ఉగ్రస్తంభం దగ్గరికి చేరుకున్నాము. ఇంకొద్దిగా అంతే, ఇంకా దాదాపు ఒక 100 మీటర్స్ అంటూ అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఫుల్ హైట్లో ఉన్నాడు, 10,000 మీటర్ల ఎత్తులో ఉన్నాం అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా సెల్ఫీ వీడియో, 10,000 అడుగుల 10,000 మీటర్లు అంత హైట్లో ఉన్నాం చూడండి. ఇంకా ఉగ్రస్తంభం వీడియో కూడా చూపిస్తా చూడండి. జై లక్ష్మీ నరసింహ.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్ ఉగ్రస్తంభం దగ్గరకు వచ్చేసాం. అక్కడ జెండా కనిపిస్తుంది కదా, అక్కడ వీడియో ఇలాగే కంటిన్యూ పెడతా చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీరే చూడండి 10,000 మీటర్లు. ఇదిగోండి అక్కడ మెయిన్, అదిగోండి ఇంకా అదే ఉగ్రస్తంభం దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు కాస్త దిగి వెళ్ళాలన్నమాట. ఆ దిగేది కూడా వీడియో పెడతా చూడండి. ఎలా ఉంటుందంటే దాని చుట్టూ కొద్దిగా ఊరికే ఒక జానడ మాత్రమే ఉంటుంది ప్లేస్. చూస్తున్నారు కదా, 10,000 మీటర్ల ఎత్తు. చూస్తున్నారు కదా ఎన్ని లొకేషన్లు, ఎంత లోయో మీకే చూడండి. మీరు వెళ్ళినప్పుడు మాత్రం చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. చూస్తున్నారు కదా ఎంత హైటో మీరే ఆలోచించేయండి. ఇంకా 10,000 మీటర్ల హైట్లో ఉగ్రస్తంభం ఉంది. అక్కడికి వెళ్ళాము, నేను మా ఫ్రెండ్ ఎట్టకేలకి చేరుకున్నాం. ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల చేరుకున్నాం. మళ్ళీ రిటర్న్ కూడా వచ్చి మొత్తం వీడియో పెడతాను చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకొని నా ఛానల్కి కాస్త సపోర్ట్ చేయాలని నా మనవి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు ఏర్పాటు చేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఉగ్రస్తంభం దగ్గరికి రావాలంటే ఇదిగోండి ఇట్లా ఎంత కష్టపడి రావాలో చూడండి. మీరు ఈ రాళ్ళు చూస్తున్నారు కదా, ఈ రాళ్ళు చూడండి ఎట్లున్నాయో. ఇట్లా దానిలో చూసి చూసి చూసుకొని చూసుకొని దిగాల. ఏ మాత్రం కొంచెం స్లిప్ అయినా కింద 10,000 మీటర్లు లోపలికే డైరెక్ట్, ఏం చేసేకి లేదు. 10,000 మీటర్లు దొర్లుకుంటూ వెళ్ళిపోవాల్సిండేదే, ఏడ నిలబడేది గిలబడేది కూడా ఉండదు.
ఇండ్లలో తిరిగితే ఇంకోసారి పంపిరు కూడా.
అది కూడా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో వాళ్ళు భయం ఉంటే అస్సలు రాద్దండి, లేకపోతే ఇంకొకరు పంపిరు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా దిగి మళ్ళీ సేమ్ ఇప్పుడు ఇలాగ 8 స్టెప్స్ ఉన్నాయి కదా, అలాగా మళ్ళీ అక్కడ ఇంకొక చోట చిన్న జెండా కనిపిస్తుంది. అక్కడ మళ్ళీ ఎక్కడానికి ఉన్న స్టెప్స్ మళ్ళీ అలా పైకి ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలాగే ఉంటాయి సేమ్. ఇంకా అక్కడ పైన అదిగోండి అదే మెయిన్ ఉగ్రస్తంభం, ఆ లక్ష్మీనరసింహస్వామి ప్రత్యక్షమైన ప్లేస్ ఇదే. మీరు మూవీలో చూసినట్ట ఉగ్రస్తంభం అంటే సినిమాలో చూపించిన రాజ్యంలో స్తంభం చీల్చుకొని వస్తాడు కదా, అది కాదండి. నిజానికి చెప్పాలంటే ఈ స్తంభమే అలాగా రాయి రూపంలో ఉన్నది, అక్కడ చీల్చుకొని వచ్చింటాడు అనమాట లక్ష్మీనరసింహస్వామి. అది ఈ ఉగ్రస్తంభం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఎట్టకేలకి వచ్చాము. ఇదిగోండి ఆ లక్ష్మీనరసింహస్వామి పాదాలు. ఇట్లా ఉగ్రస్తంభం దగ్గరికి, పూర్తి ఉగ్రస్తంభం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడికి రావాలంటే మాత్రం కనీసం ఒక 5-6 మంది అన్న ఉండాల. ఆ లక్ష్మీనరసింహస్వామి దయతో ఏ ఆటంకం లేకుండా ఈయన్ని ఎక్కాము. చూస్తున్నారు కదా, ఇలా పూర్తి పైకి ఎక్కాక అలా గంట కొట్టాలంట. అలా గంట కూడా కొట్టాం. కానీ అక్కడ ఒక్కసారి మీరు గాలి సౌండ్ వినండి, ఎంత గాలి వస్తుందో మీరే వినండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఉగ్రస్తంభం, లక్ష్మీనరసింహస్వామి అహోబిలం అంతా అయిపోయాక కాసేపు అలా ప్రకృతిని ఆస్వాదించాము. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఒక్కతూరు చూడండి. అక్కడ అంత లోయలో కూర్చున్నాం, గాలి అయితే ఫుల్గా వస్తుంది, గట్టిగా పట్టుకుని కూర్చున్నాము. ఒక్కతూరు లొకేషన్స్ చూడండి, మేఘాలు కానీ, ఆ చుట్టూ ఆ పచ్చదనం కానీ, కొండలు కానీ ఎలా ఉందంటే సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ కొద్దిసేపు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ దిగేది మొదలుపెట్టినాము. ఎక్కేదంతా ఒక ఎత్తు అయితే దిగేదానికి మాత్రం చాలా అంటే చాలా ఓపిక. ఇప్పుడు ఎక్కేటప్పుడు ఎంత ఎనర్జీ అయితే మనం వాడతామో దిగేటప్పుడు దానికి డబల్ ఎనర్జీ ఉండాలి. ఇప్పుడు మనం ఎక్కేటప్పుడు ఈజీగా ఎక్కుతాం కాళ్ళతో బాడీ, కానీ బాడీ కిందికి దిగేటప్పుడు అస్సలు కోఆపరేట్ చేయదు కాళ్ళు. నాకైతే కాళ్ళు పట్టుకుందా ఇట్లా చూస్తున్నారు కదా, అసలు రోడ్డు సరిగ్గా లేదు చెప్పాలంటే. అసలు అది ఎట్లుంటుందంటే రాళ్ళు గుట్టలు కొండలు ఎక్కాలంటే ఒకసారి మీరు వెళ్ళండి, మీ ఎక్స్పీరియన్స్ మీకు తెలుస్తుంది. అంటే కాకపోతే మైండ్ అయితే బాగా రిఫ్రెష్ అవుతుంది. చాలా అంటే చాలా ఇబ్బంది, ఫుల్ ఫ్రెష్ ప్రెషర్ బాడీకి పెట్టాలి. ఎట్టకేలకు అట్ట తిరిగి ఇటు తిరిగి కిందకైతే దిగేస్తున్నాము. ఇంకా కొండ మీద ఇంకా 2 టెంపుల్స్ ఉన్నాయి, అవి చూడాలి. ప్రహ్లాదుని బడి ఇంకా ఒక 2, అవి కూడా చూపిస్తా చూడండి, కంటిన్యూ వీడియో. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది 5వ టెంపుల్. మేము అక్కడికి వెళ్ళే టైంకి ఈవినింగ్ దాదాపు మీరు ఇక్కడ వీడియో చూస్తున్నారు కదా, 4 అయిందన్నమాట టైం, 4, 4:30 ఆ టైం. అంటే అక్కడ నుంచి కిందికి అక్కడ పూజ చేసే బ్రాహ్మణులు 4కే వాకిలేసేసి కిందికి వెళ్ళిపోతారు అనమాట. చుట్టూ అడవి కదా, మళ్ళీ మనం అక్కడి నుంచి నడచాలంటే దాదాపు 1.5 గంట పడుతుంది అనమాట. అందుకు వెళ్ళాలంటే వాళ్ళు కనీసం 4 గంటలకే వెళ్ళిపోతారు అనమాట. మేము వెళ్ళేతలకే వాకిలేశారు. ఇంకా టైం అయిందని మేము కూడా రిటర్న్ బయలుదేరాము కిందకి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూసినట్టయితే 5వ టెంపుల్ అయిపోయిన తర్వాత 6వ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నామంటే ప్రహ్లాదన బడి దగ్గరికి. అంటే ప్రహ్లాద ఎక్కడైతే అక్కడ విద్య నేర్చుకున్నాడో ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. అక్కడ టెంపుల్ కానీ అక్కడ చుట్టూ మీరు చూసుకున్నట్టయితే పెద్ద, అంటే మన స్కూళ్ళల్లో బల్లలు అరుగులు అంటారు కదా, అలాగా పెద్ద ఊరికే బండే అనమాట. బండ మీద కూర్చొని నేర్చుకునే వాళ్ళు. వీడియో పెడతా చూడండి. 6వ టెంపుల్ లక్ష్మీనరసింహస్వామిది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే ప్రహ్లాదుడు విద్య నేర్చుకున్న ప్లేస్. ఇదిగోండి ఇదే ఈ ప్లేస్లోనే అక్కడికి విద్య నేర్చుకోవడానికి వెళ్ళిన ప్రహ్లాదునితో పాటు వాళ్ళంతా కూర్చున్న ప్లేస్ ఇదే అండి. చూస్తున్నారు కదా, అప్పుడు ఇలాగే రాతి బండ మీద కూర్చొని నేర్చుకునేవాళ్ళు. అక్కడ కూడా చిన్న టెంపుల్, అంటే వాళ్ళ గురువు గారు ఉన్నది. అండ్ ప్లస్ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది చూడండి. ఇదిగోండి ఇదే టెంపుల్.
జై లక్ష్మీనరసింహస్వామి జై. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, భక్త ప్రహ్లాద టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకా టైం చాలా అయిందని అక్కడ పూజ చేసే పూజారి కూడా మాతో పాటు ఇంకా కిందకి దిగి వచ్చాడు. టైం ఆటికి ఓవర్ టైం అయిపోయింది. అది ఫుల్ అడవి కదా, ఇంకా అడవి జంతువులు అవి ఇవి ఉంటాయని స్వామితో మేము మాట్లాడుకుంటూ అలా అలా దిగాము. ఇప్పుడు ఇక్కడ దిగిన తర్వాత మేము రిటర్న్ బయలుదేరుతాం. రిటర్న్ అంటే బయలుదేరేటప్పుడు ఇంకా 2-3 టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నది కరంజీ నరసింహస్వామి టెంపుల్, 7వది. ప్రతి టెంపుల్లో కూడా మొబైల్ గుళ్ళోకి అలా ఉండదు, అందుకు ఓన్లీ మీరు గుడి బయట మాత్రమే చూపించడానికి వీలవుతుంది అనమాట. లోపల స్వామిని చూపించడానికి వీలవ్వదు. ప్రతి చోట కూడా మొబైల్ అలా ఉండదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఏమబ్బా టెంపుల్స్ ఒకటే చూపిస్తున్నారు, లోపల స్వామిని చూపించలేదు అని అనుకోవచ్చు. లోపలికి ఎలా ఉండదు అనమాట. ఓన్లీ గుడి అయితే తీయొచ్చు. ఆల్మోస్ట్ కొన్ని గుళ్ళల్లో అయితే అసలు గుడి కూడా తీయనీయరు. నెక్స్ట్ ఇంకా 8, 9 టెంపుల్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, 7వ టెంపుల్ అయిపోయిన తర్వాత 8వ టెంపుల్కి బయలుదేరాము. పామిలేటి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అంటారంట. అక్కడ కూడా టెంపుల్ ఎలా ఉంది ఏం కథ అన్నదంతా టోటల్ చూపిస్తా చూడండి. 8వ టెంపుల్ పామిలేటయ్య లక్ష్మీనరసింహస్వామి అంటారంట, ఆయన టెంపుల్ చూపిస్తా. కాకపోతే ఇక్కడ చాలా ఇది ఇక్కడికి వెళ్ళడానికి మాత్రం 1 డే పడుతుంది. దాదాపు 8 కిలోమీటర్స్ అక్కడ ఉంటుంది. ఏ 8 కిలోమీటర్లు వెళ్ళి 8 కిలోమీటర్లు రావాలి అంటే టైం పడుతుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మార్నింగ్ 6కే వెళ్తే మీరు మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం 3 గంటలకల్లా రిటర్న్ వస్తారు. దీనికి మాత్రం 1 డే కేటాయించాలండి మీరు ఎవరైనా వెళ్తే. పాములేటయ్య 8వ టెంపుల్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే 9వ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్, యోగానంద లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఈ ట్రిప్పుతో అహోబిలం ఫుల్ ట్రిప్ పూర్తయింది. ఫస్ట్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకుని నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. జై లక్ష్మీనరసింహస్వామికి జై. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, ఇది మన తొగట వాళ్ళది ఇలాగా ఉంది. మనం నైట్ స్టే చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనిషికి వచ్చి 500, 2 పూట్ల భోజనం పెడతారు. ఇలాగా సత్రాలు ఉన్నాయన్నమాట. మనం నైట్ స్టే చేయాలి ఫ్యామిలీలతో వెళ్ళామంటే మాత్రం రూమ్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఒకవేళ మనం బ్యాచిలర్స్ వెళ్ళామంటే మాత్రం బయట పడుకోవడానికి ఉంటుంది.
రూమ్ రెంట్ మాత్రం 500, 2 పూట్ల భోజనం పెడతారు వాళ్ళే, హోటల్ వాళ్ళే. ఒకవేళ మామూలుగా అంటే మామూలుగా కూడా వెళ్ళి తినచ్చు. అంటే మామూలు తిన్న తర్వాత ఏదైనా మనకి ఇష్టం వచ్చినంత అక్కడ ఉండిలో కానీ వాళ్ళకి కానీ రాపించవచ్చు అనమాట. ఇది అక్కడ స్టే చేయడానికి ఫెసిలిటీ. జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నది మహానంది. నంద్యాల నుంచి దగ్గర, అంటే మేము రిటర్న్ వచ్చేటప్పుడు నంద్యాలకు వచ్చి రావాలన్నమాట. నంద్యాల నుంచి రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ ఇక్కడికి 18 కిలోమీటర్లు మహానంది. మేము రిటర్న్ వచ్చేటప్పుడు మహానంది కూడా చూడాలని చూసుకొని వచ్చాము. ఇక్కడ కూడా టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా కానీ అహోబిలం వెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు నంద్యాల నుంచి 11 కిలోమీటర్లే కాబట్టి, 16 కిలోమీటర్లు కాబట్టి మీరు రిటర్న్ వచ్చేటప్పుడు మహానంది కూడా చూసుకొని స్వామివారిని దర్శించుకొని రావచ్చు. ఇక్కడ దర్శనం టైమింగ్ వచ్చి మార్నింగ్ 7-6 నుంచి ఈవినింగ్ 4 వరకు ఎనీ టైం దర్శనం ఉంటుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం అక్కడికి వెళ్ళినప్పుడు మహానంది కూడా చూసుకొని రావచ్చు. ఈ ట్రిప్ మాది టోటల్ అహోబిలం, మహానంది రెండు చూసుకొని ఇంకా రిటర్న్ బయలుదేరాము. ఇక్కడికి మా ట్రిప్ పూర్తవుతుంది. అందరికీ కూడా నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి కాస్త సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Please support. మీకు ఇంకా ఈ ట్రిప్లో ఏవైనా ఈ ఫుల్ వీడియో చూసిన తర్వాత ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉన్నాయంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఇంకా నేను ఏమైనా చెప్పడం మర్చిపోయినా, మీకు ఏమైనా అడగాలనిపించినా ప్లీజ్ కామెంట్ చేయండి, కంపల్సరీగా రిప్లై ఇస్తా. ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః. నేను మీ Dssdharmavaram.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.